వైసీపీ అధిష్టానం నాలుగో జాబితా విడుదల చేసింది. ఈసారి 9 మందితో లిస్టు ప్రకటించిన వైసీపీ ఐదుగురు సిట్టింగ్లకు షాక్ ఇచ్చింది. మొత్తంగా ఇప్పటి వరకు 10 ఎంపీ, 58 ఎమ్మెల్యే స్థానాలకు ఇన్ఛార్జ్లను ఖరారు చేసింది. ఐదో జాబితా త్వరలోనే విడుదల కానుంది.
వైసీపీలో నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పులు కొనసాగుతున్నాయి. లేటెస్ట్ గా 9 మందితో నాలుగో జాబితాను విడుదల చేసింది పార్టీ నాయకత్వం. ఎస్సీ నియోజకవర్గాలైన సింగనమల, నందికొట్కూరు, మడకశిర, తిరువూరుతో పాటు కనిగిరిలో కొత్త వారికి అవకాశం ఇచ్చారు. ఇక కొవ్వూరు, గోపాలపురం సిట్టింగ్ నియోజకవర్గాల మార్పులు చేయగా చిత్తూరు ఎంపీ రెడ్డప్పను జీడీ నెల్లూరు ఎమ్మెల్యేగాను, ఎమ్మెల్యేగా ఉన్న నారాయణ స్వామిని చిత్తూరు పార్లమెంట్ ఇన్ఛార్జ్గాను మార్చారు. నాలుగో జాబితాలో ఒక్క కనిగిరి మినహా మిగిలినవన్నీ ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలే.
చిత్తూరు ఎంపీగా ఇప్పుడున్న రెడ్డప్ప గారి స్థానంలో ప్రస్తుతం మంత్రిగా ఉన్న నారాయణ స్వామి నాయుడు గారిని చిత్తూరు ఎంపీ స్థానానికి ఇన్ఛార్జ్గా నియమించడం, జీడీ నెల్లూరు
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
నియోజకవర్గానికి ఎంపీగా ఉన్న, స్థానిక ఎంపీగా ఉన్న రెడ్డప్ప గారిని అక్కడ శాసనసభ స్థానానికి ఇన్ఛార్జ్గా నియమించడం జరుగుతుంది.
సింగనమలలో జొన్నలగడ్డ పద్మావతి స్థానంలో వీరాంజనేయులు, కనిగిరిలో మధుసూదన్ యాదవ్ స్థానంలో దద్దాల నారాయణ యాదవ్, తిరువూరులో కె రక్షణ్ నిధి స్థానంలో స్వామిదాసును నియమించారు. ఇక గోపాలపురం, కొవ్వూరులో ఉన్న ఎమ్మెల్యేలను అటు ఇటు మార్చారు. గోపాలపురం ఎమ్మెల్యే తలారి వెంకట్రావు ప్లేస్లో తానేటి వనితను ఇన్ఛార్జ్గా ప్రకటించారు. తానేటి వనిత ఎమ్మెల్యేగా ఉన్న కొవ్వూరుకు ఇన్ఛార్జ్గా తలారి వెంకట్రావును నియమించారు. మడకశిరలో ఎం తిప్పేస్వామి స్థానంలో ఈర లక్కప్ప, నందికొట్కూరుకు ఆదర్కు బదులుగా డాక్టర్ సుధీర్ దారాను ఇన్ఛార్జ్గా అవకాశం ఇచ్చారు. తొలి జాబితాలో 11 స్థానాలు, రెండో జాబితాలో 3 ఎంపీ, 24 ఎమ్మెల్యే, మూడో జాబితాలో 6 ఎంపీ, 15 ఎమ్మెల్యే, నాలుగో జాబితాలో 1 ఎంపీ, 8 ఎమ్మెల్యేలతో కలిపి ఇప్పటి వరకు మొత్తం 10 ఎంపీ, 58 ఎమ్మెల్యే స్థానాలకు ఇన్ఛార్జీలను మార్చింది వైసీపీ అధిష్టానం. త్వరలోనే మరో 12 ఎంపీ అభ్యర్థులు, 5 నుంచి 6 ఎమ్మెల్యే స్థానాలకు ఇన్ఛార్జీలను ప్రకటించే అవకాశం ఉంది. ఈ మార్పులపై నేతల నుంచి ఎలాంటి రియాక్షన్స్ వస్తాయో చూడాలి.